హనుమాన్ జంక్షన్ లో సినీ హీరో కాకాని ధర్మ పుట్టినరోజు వేడుకలను అభిమానులు, తల్లిదండ్రుల మధ్య ఘనంగా నిర్వహించారు.
హనుమాన్ జంక్షన్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం శాశ్వత ట్రస్టీలు కాకాని బాబు అరుణ దంపతుల కుమారుడు సినీ హీరో కాకాని ధర్మ పుట్టినరోజు వేడుకలను హనుమాన్ జంక్షన్ లో ఘనంగా నిర్వహించారు. ధర్మ అభిమానులు భారీగా పాల్గొని యాభై రెండు కేజీల కేక్ను కట్ చేయించి, బాణాసంచా కాల్చి, శాల్వలతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా హీరో కాకాని ధర్మ మాట్లాడుతూ, నా పుట్టినరోజు సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్క అభిమానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని, నన్ను ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులకు ఎప్పుడూ రుణపడి ఉంటానని, డ్రింకర్ సాయి సినిమాను ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. మూడో చిత్రం మంచి చిత్రం రాబోతుందని, ఈసారి ప్రేక్షకులకు మరింత నచ్చే విధంగా చిత్రం ఉండబోతోందని ఆయన మీడియా ముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమానికి పలు గ్రామాల నుండి కాకాని ధర్మ అభిమాన సంఘాలు పాల్గొన్నారు.
నా కోసం ఇక్కడి వరకు వచ్చి నా బర్త్డేని ఇంత హ్యాపీగా జరిపిన అందరికీ thank you so much. హార్ట్ఫుల్గా సెలబ్రేట్ చేశారు, thank you. And నా అప్కమింగ్ మూవీస్ వచ్చేసరికి వస్తున్నాయి, బాగా ఎక్కువే వస్తున్నాయి స్క్రిప్ట్స్ అవి. బట్ మంచి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకోకపోతే ఆడియన్స్ మళ్ళీ బాగాలేదు అని అంటారు, చేసిన ఉపయోగం ఉండదు. సో మంచి యూనిక్ స్క్రిప్ట్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. అది వచ్చినప్పుడు నేను అప్డేట్ ఇస్తాను అందరికీ. కానీ చాలా మంచి ఆఫర్స్ వస్తున్నాయి, పెద్ద బ్యానర్లో అనౌన్స్మెంట్ ఉంటుంది నాకు తెలిసి. Thank you.
మొదటి సినిమా 'సింధూరం' కంటే ఆహ్, 'డ్రింకర్ సాయి' బాగా ఆదరించారు ప్రజలు. మీకెలా ఉంది ఆ థ్రిల్లింగ్?
చాలా హ్యాపీగా ఉంది. డ్రింకర్ డ్రింకర్ సాయి అనేది ఇంకా లైఫ్లో మనం మర్చిపోలేము. ఎందుకంటే నేను మర్చిపోలేను. నా ఫస్ట్ అవార్డు ఆ మూవీకి వచ్చింది, బెస్ట్ డెబ్యూ యాక్టర్ అవార్డు. ఇంకా వేరే అవార్డ్స్ కూడా యాక్చువల్గా ఆ మూవీకే వస్తున్నాయి బెస్ట్ డెబ్యూటెంట్. దానికి మా డైరెక్టర్ గారికి చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను. I'm so happy. And ఆ మూవీని సక్సెస్ చేసినందుకు కూడా అందరికీ thank you.
రానున్న సినిమాల్లో ఆహ్, బిగ్గెస్ట్ హిట్‌గా మేము ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా? అంటే ఆడియన్స్ ఒక మంచి హిట్ ఇవ్వబోతున్నారు.
నాకు ఖచ్చితంగా సినిమా హిట్ అవ్వాలని అనుకునే అందరు తీస్తారు. సో అందుకే నేను స్క్రిప్ట్ జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటున్నాను. Hope for good.
అంటే ఎటువ
అంటే పెద్ద డైరెక్టర్ నుంచి వస్తుందా? లేదంటే ఎవరైనా కొత్త డైరెక్టర్ నుంచి వస్తుందా?
రెండు కొత్త డైరెక్టర్స్ నుంచి వస్తున్నాయి ఆఫర్స్, పెద్ద డైరెక్టర్స్ నుంచి వస్తున్నాయి ఆఫర్స్. మంచి అప్డేట్ ఇస్తాను. మా మన ఊరు కూడా అందరికి తెలిసిద్ది.
అంటే ఎటువంటి పాత్రలంటే ఎక్కువగా మీకు వర్క్ చేయాలని ఉంది?
నేను ఒక లైనప్ పెట్టుకున్నాను.
హ్మ్.
రామ్ కామ్ మూవీ ఒకటి, కామెడీ మూవీ ఒకటి చేద్దామని ఉంది.
హ్మ్. హ్మ్.
సో చూడాలి.
అంటే మీ dream role.
Dream role dream role అయితే నా గ్యాంగ్స్టర్ చేయాలని ఉంటుంది.
హ్యాపీ బర్త్డే చెప్పండి రా.
సాయి, ఇటు చూడు కొంచెం. సాయి, కొంచెం
Thank you.
ఎవరు లేనప్పుడు
Thank you. మొత్తం క్రీమే. Thank you Jyothi. Thanks అమ్మా. ఎక్కువైపోయింది.
లోపల పెట్టారండి అది. మరి అది కా- లోపల కట్ చేయండి, అది లోపల టీ పార్టీ చేస్తారా?
మరి
మీకోసమే.
ఆయన ప్రతి ఇయర్ హైదరాబాద్ వస్తున్నారు. ఈ ఇయర్ ఆయనకి కొంచెం ఇంకా దగ్గరైనట్టే. అదే నాకు అర్థం కాలేదు కానీ ఇప్పుడు ఇప్పుడు ఏ పార్టీ బాగున్నావా? నువ్వు నిజంగానే పొలిటీషియన్ అయిపోయావు. నేను అలాగే ఉన్నాను బాబు. Thank you. మీ అబ్బాయి ఎలా ఉన్నాడు? ఎక్కడ ఉంటున్నాడు? ఇక్కడ జంక్షన్ ఉంటున్నాడా? అయ్యో అదేంటండి uncle. Thanks thanks uncle. Thanks uncle. Thank you.
అందరూ వెనక్కి వెనక్కి వచ్చినాను అందరూ.
కొట్టేసి.